హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ, నమస్కారం అండి. అలాగే ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా Punganur Ashu డైరీ ఫారంలో వచ్చేసి పది AB'S సెమన్ ఇంపోర్టెడ్ ఆవులు అయితే వచ్చాయి. వీటి పాల కెపాసిటీ వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల నుండి ముప్పై ఐదు లీటర్లు కన్ఫర్మ్ గా అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే మీకైతే ఇస్తాను వీడియోలో, వారికి కాల్ చేసి అడగండి. వీరు గత ఇరవై సంవత్సరాలుగా వారి నాన్నగారి హయాం నుంచి ఇదే వ్యాపారంలో అయితే ఉన్నారు. వచ్చిన రైతులకు ఎలాంటి మోసం లేకుండా ఆవులు, మంచి ఆవులు అయితే రైతులకు డైరీ ఫారం వాళ్లకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు H F, Jersey, Holstein, Denmark, A B S semen imported ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయండి. చూశారు కదా, మంచి క్వాలిటీ జాతి కులం గల ఆవులు, సంఖ సన్నంత బాగా ఉంటుంది. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఈ రోజు అయితే పది ఆవులు అయితే Ashu డైరీ ఫారంలో అయితే దిగాయి. మీకు పది ఆవులు ఆవులు అయితే మీకైతే చూపిస్తాను. కంపల్సరీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటికి మీరు ఆవులు అయితే చూస్తూ ఉన్నారు. మూడు వందల అరవై రోజులు వీరి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే మీరు ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి డోకా లేదు, మీ ఇంటి దగ్గరికైనా వీరైతే డోర్ డెలివరీ చేస్తారు. చూశారు కదా, మంచి పొదువు, సంక సన్నుగల ఆవు, మంచి రంగు, జాతి కులం గల ఆవులైతే ఈ రోజు అయితే వచ్చాయి. పది ఆవులు అయితే ఈ రోజు వచ్చాయి. మీరు పాడావులు తీసుకునేటట్టయితే ఇక్కడే ఉండి రూమ్ సౌకర్యం కానీ భోజన వసతి కానీ మేమే కల్పిస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒక రోజు కావంటే రెండు రోజులు ఇక్కడే ఉండి పాలు పిండుకొని చెక్ చేసుకొని ఆవులైతే కొనుగోలు చేయమని చెప్తున్నాడు. అలాగే మీరు సూడి ఆవులు కొనేటట్టు అయితే ఒకవేళ మీకు తెలియకపోతే సూలు ఉందా లేదా అని ఎవరినైనా తీసుకువచ్చి ఇక్కడ మీరు ఆవులు చూసి చెక్ చేసుకొని సూడి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. మంచి ఆవులైతే ఈ రోజు అయితే దిగాయి చూడండి. మీరు సూడి ఆవులు కొనేటట్టయితే మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు. మీకు ఈ ఆవు ఈనిన తర్వాత గుడ్డిమాయ వేయకున్నా కూడా, అలాగే నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా ఆవు టు ఆవు రిటర్న్ కానీ లేదంటే మనీ అయితే వాపస్ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వీరి దగ్గర ఇప్పటి వరకు ఒంగోలు, వరంగల్, తెలంగాణ, షాద్నగరు, అలాగే రాజమండ్రి, చాలా చోట్లకైతే వీళ్ళైతే ఆవులనైతే అమ్మడం అయితే జరిగింది. అలాగే నమ్మకంగా వచ్చి వీరి దగ్గర ఆవులైతే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, హోలిస్టన్ మంచి బ్రీడ్ ఆవు. వీరి దగ్గర ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ ఆవులు మాత్రమే ఉంటాయి. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఆవులు తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే తగ్గుతుంది. ఎందుకంటే సారిసారికి మీరు ఆవులు మారుస్తూ ఉంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఎక్కువ అవుతాయి. అదే మంచి మేలు జాతి జాతి కులం గల ఆవులు ఫస్ట్, సెకండ్ లాక్టివేషన్ ఆవులు మీరు తీసుకున్నట్టయితే మీకు నాలుగు ఈతలైతే మీ డైరీలో పాలైతే పిండుకోవచ్చు, మంచి ఆదాయాన్ని కూడా పొందవచ్చు. ఇది దీనివల్ల కూడా చాలా మంది నష్టపోతూ ఉంటారు. మూడు నాలుగు లాక్టివేషన్ ఆవులు తీసుకువెళ్ళి. చూశారు కదా, మంచి బ్రీడ్. ఇది కలర్ అయితే మంచి కలర్ అన్నమాట. చూశారు కదా, హెచ్ఎఫ్ మంచి కలరు బ్రీడ్ ఆవు. మొత్తం అన్ని కూడా twenty five thirty litre capacity A B N semen imported ఆవులు అయితే ఈ రోజు అయితే వచ్చాయి. బ్రదర్ నంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తాను, అలాగే తమ్మినేల్ పైన కూడా మీకైతే ఇస్తాను. కావలసిన వాళ్ళు బ్రదర్ కాల్ చేసి మీరు ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. రేట్లు వచ్చేసరికి ఎనభై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నాడు. అదనమాట. ట్రాన్స్పోర్ట్ కి అయితే ఎలాంటి డోకా లేదు. మీరు ఇక్కడే ఉండి రెండు రోజులు పాలు పిండుకొని తీసుకువెళ్ళొచ్చు అని చెప్తున్నాడు. ఐదు ఆవులు పైన కొన్న వాళ్ళకైతే ఫ్రీగా డెలివరీ చేస్తామని చెప్తున్నారు. అంటే ఆరు ఏడు ఆవులు కొంటే మీకు డబ్బులు కూడా లేదనమాట. ఫ్రీగా ఇంటి వద్దకైతే డెలివరీ చేస్తామని చెప్తున్నారు. మంచి బ్రీడ్ ఆవులు అయితే ఈ వారం అయితే వచ్చాయి, చూశారు కదా. ఓకే, మరి ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. తిండికి కానీ నీళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్తున్నారు. మంచి బ్రీడెడ్ ఆవులు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా కొత్తిండ్లు Ashu డైరీ ఫార్ము అదే అనమాట. వీళ్ళు పల్లెల నుంచి ఆవులను తీసుకువచ్చి గ్యాదర్ చేసి మంచి ఆవులను అయితే తీసుకువచ్చి డైరీలో మేపి వీళ్ళైతే అమ్మడం అయితే రైతులకు జరుగుతుంది. నమ్మకంతో అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. మీకు ఒకవేళ పాలు ఇవ్వకపోయినా ఆవు టు ఆవు రిటర్న్ కానీ లేదంటే మనీ ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ముఖ్యంగా సూడి ఆవులు అయితే పక్కాగా అయితే మేము గ్యారంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. పాడావులు అయితే మీరు ఇక్కడే రెండు రోజులు ఉండి పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి బ్రదర్ కాల్ చేయండి. Ashu డైరీ ఫారం కు మూడు వందల అరవై ఐదు రోజులు వీటి దగ్గర అయితే ఆవులు అయితే లభిస్తాయి. ఈ వారం మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలు చూసి అలాగే వెళ్ళిపోతున్నారు చాలా మంది. మీరు లైక్ చేస్తే డబ్బులు ఏం పోవు. చూసినందుకు లైక్ చేస్తే మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అయితే ఇస్తుంది. ఓకే.